Meena rasi. Meena rasi వారంటే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందినవారు. మీనరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆరంభం నుంచి అనుకూల ఫలితాలు కనిపించడం లేదు. జన్మరాశిలో శని సంచారం. జన్మరాశిలో శని సంచరిస్తుంటే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్య, దూర ప్రయాణాలు, బంధువులతో విరోధం, వ్యవహారంలో చిక్కులు, స్థానభ్రంశం, ఇవన్నీ కూడా జన్మరాశిలో శని వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు. ఇక గురువు చూస్తే గురువు నాలుగో కేంద్రంలో కనిపిస్తున్నాడు. మే పదిహేను వరకు మూడో స్థానంలో ఉంటే మే పదిహేను నుంచి నాలుగో స్థానంలోకి వస్తున్నాడు గురువు. నాలుగో స్థానంలో గురువు ఉంటే విద్యార్థులకు మేలు జరుగుతుంది. సుఖము ఉండే అవకాశం లేదు. కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. శత్రువులతో పేచీలు ముదురుతాయి, ఇబ్బందులు ఎదుర్కొంటారు. మాతృవర్గం వారితో కలహాలు, తల్లితో కూడా విరోధం ఏర్పడవచ్చు. తల్లికి అనారోగ్యం, ఇంటి వాతావరణం బాగుండకపోవటం, వాహన ప్రమాదాలు, ఇల్లు కడుతున్న వారికి సమస్యలు, మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ చేసినా ఫలితం కనిపించదు. అక్టోబర్ నెలలో కొంత మేలు జరుగుతుంది. నవంబర్ నుంచి మళ్ళీ సమస్యలు మొదలవుతాయి. మీనరాశి వారికి రాహు వ్యయంలోకి వచ్చాడు. వ్యయస్థానం అంటే కుంభం. శతరాజయోగ హర్త అంటారు రాహుని. వంద రాజయోగాలు పోగొడతాడు. అందువలన రాహు వ్యయంలో ఉండటం వలన అన్నీ చేతికి వచ్చినట్టే వచ్చి దూరం అయిపోతాయి, రుణబాధలు పెరిగిపోతాయి. కొంత కొసమెరుపు ఆరింట కేతు. ఆరింట కేతు వలన ఉద్యోగస్తులు కొంత ఉపశమనం కలుగుతుంది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మొత్తం మీద మీనరాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు సూచించడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.